Mani Ratnam Kamal Haasan కాంబోలో నాయకుడు తరువాత వస్తున్న చిత్రం thug life. ఈ మూవీని జూన్ ఐదున భారీ ఎత్తున విడుదల చేస్తున్నారు. ఈ క్రమంలో ప్రమోషన్స్ లో భాగంగా మూవీ టీం హైదరాబాద్లో సందడి చేసింది. ఈ మీడియా సమావేశంలో మణిరత్నం గతంలో కమల్కు తనకు జరిగిన కొన్ని విషయాలను పంచుకున్నారు. మణిరత్నం మాట్లాడుతూ, మౌనరాగం సినిమా అయిన తర్వాత ఇంట్లోనే ఉన్న తనను కలిసేందుకు ముక్తా శ్రీనివాసన్ అనే నిర్మాత వచ్చారట. అలా ఓ నిర్మాత నా ఇంటికి రావడంతో నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే మామూలుగా దర్శకులే నిర్మాతల ఇంటికి వెళ్లి అవకాశం ఇవ్వమని అడుగుతూ ఉంటారు. అలాంటిది ఓ నిర్మాత మా ఇంటికి రావడంతో ఆశ్చర్యపోయానని మణిరత్నం చెప్పుకొచ్చారు. ఇక ఉత్తరం ఎటువైపు అని అడిగారట. అటు సైడ్ అని చెప్పడంతో అక్కడ నిలబడి ఓ కవర్ నా చేతిలో పెట్టారు. ఆ కవర్లో డబ్బులున్నాయేమో అని అనుకున్నా, కానీ అందులో ఒక వీడియో క్యాసెట్ ఉందని మణిరత్నం అన్నారు. అదొక హిందీ మూవీ అని చెప్పారు. ఆ చిత్రాన్ని చూడమని కమల్ హాసన్ గారు చెప్పారంటూ ఆ నిర్మాత అన్నారు. కానీ నేను ఇలా రీమేక్లు చేయలేను, దానికి నేను సరిపోను అని చెప్పాను. అదే మాట రేపు కమల్ హాసన్ గారికి వచ్చి చెప్పండని చెప్పి ఆ నిర్మాత వెళ్లిపోయారు. ఇక నేను అదే రాత్రి ఆ సినిమాను చూశాను. చూశాక అది నేను చెయ్యలేను అని కూడా అర్థమైంది. ఇక తెల్లవారి కారు వచ్చింది. కారులో నన్ను కమల్ గారి వద్దకు తీసుకెళ్లారు. ఆయన అప్పుడు ఏవిఎం స్టూడియోలో ఉన్నారు. అలా నేను రీమేక్ చెయ్యలేను, నాకు సెట్ అవ్వదు అని కమల్కి చెప్పాను. సరే అది పక్కన పెట్టండి, మరి మీరేం చేయగలరు అని అడిగారు. కమల్ హాసన్ అలా అడుగుతారని నేను అనుకోలేదు. ఇక ఆ విధంగా నాయకుడు మొదలైంది అని అప్పటి విషయాలను పంచుకున్నారు మణిరత్నం. ఇక ఈ ఈవెంట్లో భార్యతో గొడవ కష్టమా, సీన్ తీయడం కష్టమా అని యాంకర్ అడిగిన ప్రశ్నకు భార్యతో గొడవైనా ఓ సీన్ అయినా రెండూ చేయడం కష్టమే, ఎక్కడా విన్ అవ్వలేమంటూ నవ్వుతూ సమాధానమిచ్చారు మణిరత్నం. ఇక సీనియర్ హీరోయిన్ సుహాసిని మణిరత్నం ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మనకు తెలిసిందే. ఎన్నో భాషల్లో సుహాసిని సినిమాలు చేసినా కూడా స్టార్డమ్ మాత్రం తెలుగు ప్రేక్షకులే ఇచ్చారు. ఇక మణిరత్నంను పెళ్లి చేసుకుని చెన్నైకి వెళ్లిన తర్వాత తెలుగు సినిమాలకు దూరమయ్యారు సుహాసిని. మధ్యలో అడపాదడపా నువ్వు నాకు నచ్చా, వరుడు వంటి సినిమాల్లో నటించి మెప్పించారు. ఇక thug life ఈవెంట్లో సుహాసిని కూడా కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు పంచుకున్నారు. హైదరాబాద్కి వస్తే పుట్టింటికి వచ్చినట్టు ఉంటుందని, ఇక్కడి నుంచి తప్పిపోయి మణిరత్నంకు పెళ్లి చేసుకుని చెన్నైకి వెళ్లిపోయానని, లేదంటే ఇక్కడే ఉండేదాన్ని అంటూ సుహాసిని చెప్పిన మాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఇక మణిరత్నం తీసిన నాయకుడు సినిమా తనకు చాలా ఇష్టమని, అంతకు ముందు ఆయన ఎవరో కూడా తనకు తెలియదని, కానీ నాయకుడు సినిమా చూసిన తర్వాత వెంటనే మణిరత్నంకు కాల్ చేసి ఓ పదిహేను నిమిషాలు మాట్లాడానని సుహాసిని తెలిపారు. అసలు పరిచయం లేని వ్యక్తికి ఎందుకు అలా ఫోన్ చేశాను, ఎందుకు అలా పదిహేను నిమిషాలు మాట్లాడాను అన్నది ఇప్పటికీ నాకు తెలియదు. ఒకవేళ నాయకుడు సినిమా లేకపోయి ఉంటే మణిరత్నం నా లైఫ్లో ఉండేవారు కాదేమో అని సుహాసిని అన్నారు. ఇక మణిరత్నం కెరీర్లోనే కాకుండా కమల్ కెరీర్లోనూ తనకు ఎంతో ఇష్టమైన సినిమా నాయకుడు అని, మళ్లీ ఇన్నాళ్లకు ఇద్దరి కాంబో వస్తుండటం ఆనందంగా ఉందని, అందరూ జూన్ ఐదున thug life చూడాలని సుహాసిని కోరారు. కమల్ హాసన్ మణిరత్నం కాంబోలో నాయకుడు లాంటి ఆనిముత్యం ఒకటొచ్చింది. మళ్లీ మూడు దశాబ్దాల తర్వాత thug life అంటూ ఈ ఇద్దరూ కలిసి ముందుకొచ్చారు. హైదరాబాద్లో జరిగిన ప్రమోషన్స్ లో భాగంగా కమల్ హాసన్ వేసిన జోకులు, ఇచ్చిన పంచులు అందరినీ ఆకట్టుకున్నాయి. మణిరత్నంతో నాయకుడు సినిమా చేశాను, ఇప్పుడు thug life మూవీ చేస్తున్నాను. అందరూ ఈ మూవీని చూసి ఆశ్చర్యపోతారు. మణిరత్నం అప్పటికి ఇప్పటికీ మనిషిలో మారలేదు, కానీ మేకింగ్లో మాత్రం చాలా గొప్పగా ఎదిగారు. మళ్ళీ ఈ కాంబోలో సినిమా రావడం ఇంత ఆలస్యం కావడానికి నేనే కారణం. నేను ఆయన స్థాయిలో ఎవాల్వ్ అయ్యాకే మళ్ళీ చెయ్యాలని అనుకున్నాను. అలా ఇప్పుడు టైం కుదిరింది అని thug life గురించి చెప్పుకొచ్చారు కమల్. ఇక ఈ ఈవెంట్లో నాజర్, త్రిష, అభిరామి, సింభు, అశోక్ సెల్వన్ వంటి వారంతా పాల్గొన్నారు. ఇక నాజర్ గతంలో నాయకుడు సినిమాలో తనకి అవకాశం ఎలా వచ్చిందో వివరించారు. నాజర్ మాట్లాడుతూ, నాయకుడు చిత్రంలో పనిచేయాలని అప్పట్లో ఇండస్ట్రీలోని వారంతా అనుకున్నారు. అందులో నేను కూడా ఒకణ్ణి. అందరూ వెళ్లి మణిరత్నం గారి వద్ద రిక్వెస్ట్లు పెట్టుకున్నారు. ఒక్క షాట్ ఒక్క సీన్లో అయినా పర్లేదు అని అనుకుంటూ ఉండేవారు. నేను కూడా వెళ్ళి అడిగాను, కానీ నాకు పిలుపు రాలేదు. చివరి షెడ్యూల్ జరుగుతోంది, సినిమా అయిపోవచ్చింది, ఇక ఆ ఛాన్స్ మిస్ అయినట్టే అని అనుకున్నాను. అప్పుడు నాకు పిలుపు వచ్చింది. అప్పట్లో నేను చాలా బక్కగా ఉండేవాణ్ణి. మణిరత్నం గారు పిలిచారు కదా అని నేను సెట్కి వెళ్ళాను. పైకి కిందకు నన్ను ఒకసారి చూశారు. పోలీస్ డ్రెస్ వేసుకునిరా అని చెప్పారు. అక్కడే జూనియర్ ఆర్టిస్ట్ కోసం రెడీ చేసిన డ్రెస్ వేసుకున్నాను. అది చాలా లూజ్గా ఉంది. సరే రేపు రండి అని చెప్పారు. నా కోసం మళ్లీ ఓ డ్రెస్ కుట్టించారు. అదే వేసుకుని మణిరత్నం గారికి కనిపిస్తే హా ఓకే అని అన్నారు. అలా నాయకుడిలో నాకు అవకాశం వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మణిరత్నం, కమల్ హాసన్ గారితో పనిచేయడం ఆనందంగా ఉందని నాజర్ చెప్పుకొచ్చారు.